చూడండి మిత్రులారా, సమ్మర్లో మనం తీసుకునే ఆహారం గురించి ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి. చూడండి మిత్రులారా, మనము సమ్మర్లో వచ్చేసి చెరకు రసంను తీసుకుంటున్నాము. ఈ చెరకు రసం వల్ల మనకు అనేక ఫలితాలు అనేటివి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఫ్రూట్స్ జ్యూస్, దీంట్లో యాపిల్స్, గ్రేప్స్, బనానాస్, ఆరెంజెస్ అన్నీ మిక్స్ చేసి ఫ్రూట్స్ జ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఇప్పుడు బనానా అనేది తింటున్నాము మిత్రులారా. ఈ విధంగా బనానాలు తినాలా. సమ్మర్లో మనం మంచిగా ఫ్రూట్స్, తర్వాత ఫ్రూట్స్తో చేసినటువంటి జ్యూసులు, అంటే మ్యాంగోస్, గ్రేప్స్, బనానాస్, ఆరెంజెస్ ఇలాంటివి చేసినటువంటి జ్యూస్లు, అదేవిధంగా వాటర్ మెలన్స్ కూడా ఎక్కువగా తీసుకోవాలి మిత్రులారా. తర్వాత చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను బనానాస్ తిన్నా, ఆ తర్వాత షుగర్ కేన్ చెరకు రసం తాగినాను మిత్రులారా. తర్వాత ఇక్కడ ఫ్రూట్స్ జ్యూస్ చేసుకున్నాము. ఈ ఫ్రూట్స్ జ్యూస్ను కూడా తాగుతున్నాను, చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా మనం సమ్మర్లో మన బాడీ హీట్ అవుతుంది, డిహైడ్రేషన్ కాకుండా ఉండడానికి కొరకు ఇలాంటి ఫ్రూట్స్ జ్యూసెస్, అదేవిధంగా వాటర్, తర్వాత ఇక్కడ షుగర్ కేన్ రసం, చెరకు రసం, ఈ విధంగా బనానాస్, ఫ్రూట్స్ అన్నీ తీసుకోండి. Please like, share and subscribe.